Hi viewers, welcome to Inspire India Academy. ఉద్యోగ ప్రయత్నంలో చాలామంది ప్రయత్నాన్ని ప్రారంభించి వెనుకడుగేసిన వారికి, ప్రయత్నం ఆరంభించకుండా అక్కడే ఆగిపోయిన వారికి, ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉండేటువంటి ఆత్మీయ మిత్రులకి welcome to Inspire India Academy. జీవితం అనేటువంటి ఈ పయనంలో ఎవరికైతే ఓపిక ఉంటుందో వారికి ఖచ్చితంగా విజయం అనేది తథ్యం. ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీని ఎవరైతే మెయింటైన్ చేస్తారో, ఒక ప్రిపరేషన్ యొక్క వాల్యూస్కి ఎవరైతే గౌరవిస్తారో, క్వశ్చన్ అండ్ ప్యాటర్న్ అడిగే విధానాన్ని ఎవరైతే అబ్జర్వేషన్ చేస్తూ ముందుకెళ్తారో వాళ్ళు ఖచ్చితంగా ముందు తీరాలకు వెళ్ళడం జరుగుతుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. సార్, ఇంతకీ మీరు ఏం చెప్తున్నారు అంటే, రాబోయే నోటిఫికేషన్లో కాబోయే ఉద్యోగస్తులారా, మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఉద్యోగం అనేటువంటి కలను మీరు సాకారం చేసుకోవాలంటే చదువుతూనే ఉండడం మీకు దానికి మించినటువంటి ఏ కోరిక ఉండకూడదు. ఇది నేను కోరుకునేది. సార్, నోటిఫికేషన్ రాకముందు మనం ప్రిపరేషన్ ఎలా చేయాలి అంటే, నోటిఫికేషన్ రాకముందు మీరు ప్రిపరేషన్ చేస్తున్నారనుకోండి, అది చాలా మంచిది. ఒక రైతు ఒక పంటని సాగు చేయాలంటే ఖచ్చితంగా ఆ రైతు నీరు లేనటువంటి ఎండాకాలంలోనే దాన్ని దున్నుతాడు. ఆ పొలాన్ని లోతైన దుక్కి చేస్తాడు, సాగుకు అనుకూలంగా ఉండే విధంగా. అటువంటి రైతు వర్షాకాలంలో దున్నితే నాగలి కాదు కదా, అది ఎంత మెత్తగా ఉన్నప్పటికీ కర్రు 3-4 ఇంచుల కన్నా లోపలికి పోదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ప్రిపరేషన్ అనే స్ట్రాటజీని రైతుని సింబాలిక్గా తీసుకొని మనం చదివితే మనం ఖచ్చితంగా రాజులా బతకొచ్చు. ఎలా అంటారా? నోటిఫికేషన్ రానటువంటి సందర్భంలోనే ప్రిపరేషన్ని లోతుగా గనక మనం పరిశీలిస్తే ఉద్యోగ ప్రయత్నంలో మనం రాజు రారాజుగా వైదొలగొచ్చు. అంత దివ్యమైనటువంటి అవకాశము, టైము, కాలము ఇప్పుడు మనకి ప్రభుత్వం ఇచ్చింది. ఏపీలో చూడండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది, నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ 7th exam. Just notification time of date నుంచి జస్ట్ 45 డేస్ టైం ఇచ్చాడు. అంటే అప్లికేషన్ ఎండ్ అయినటువంటి స్థితిలో నుంచి కనుక మనం పరిశీలిస్తే జస్ట్ 27 డేస్, అంటే నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పారు, ఇస్తాము అని చెప్పారు. కానీ మనం ఏం చేసాం? పట్టించుకోవాలి. రేపు మన పరిస్థితి కూడా అంతే. కరెంట్ డిపార్ట్మెంట్లో JLM కోసం కావచ్చు, సబ్ ఇంజనీర్ కోసం కావచ్చు ప్రిపరేషన్ అయ్యేవాళ్ళు, లైబ్రేరియన్ విభాగాలలో ఖాళీలు, డిఎస్సి కోసం కావచ్చు, మీరు కానిస్టేబుల్ ఎస్ఐ కావచ్చు. రైతుని సింబాలిక్గా తీసుకొని ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి 100% విజయం వస్తుంది. అలా కాకుండా ఏదో నోటిఫికేషన్ వచ్చాకనే మనం ప్రయత్నం చేస్తామంటే ముసురు ముసురు వానలు పడుతున్నప్పుడు, తుఫానుల మీద తుఫానులు నేలను ఎండనీయనప్పుడు ఆ రైతు ఏమి దుక్కి చేస్తాడు, ఏం పంట వేస్తాడు? అది మీ పరిస్థితి కూడా అంతే. నోటిఫికేషన్ రాకముందే చదవడానికి ప్రయత్నం చేయండి my dear friends. ఎందుకండి అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతో కొంతమందికి వాళ్ళ తలరాతను మార్చుకునే అవకాశం ఈ 2025వ సంవత్సరం మీకు ఇవ్వనుంది. ఈ 2025వ సంవత్సరంలో మీకంటూ మీ తలరాతను మార్చుకోవడానికి ఒక చిరు ప్రయత్నం కూడా చేయకపోతే మన రాతను ఎవరు మారుస్తారు? ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ స్ట్రాటజీని మెయింటైన్ చేయండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా జూనియర్ లైన్మెన్కి సంబంధించి, సబ్ ఇంజనీర్కి సంబంధించి కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. సార్, మాకు ఆన్లైన్ క్లాసెస్ కావాలి. ఎస్, ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే మీరు పూర్తి కోర్సును మీరు తీసుకోండి. మీరు వీడియోస్తో, టెస్ట్ సిరీస్లతో ఉన్నటువంటి కోర్సునితో పాటుగా మీకు గనక ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటే ఫుల్ కోర్స్ మనకి అవైలబుల్గా ఉంటుంది. JLMలో ఫుల్ కోర్స్ అంటే live classes, live explanations, live test సిరీస్లు, ఆ టెస్ట్ సిరీస్లకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ కంటెంట్ని దీంట్లో మేము అందించడం జరుగుతుంది. If you are believe, మీ గనక నమ్మకం ఉంటే if you are win, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీకు ఎటువంటి నమ్మకం లేకపోతే if you are lose, మీరు ఎట్టి పరిస్థితులైనా విజయానికి దూరంగా వెళ్ళి అది కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్కి ఏంటండి అంటే strength is life, weakness is death. Abdul Kalam గారి యొక్క మాటలను ప్రేరణగా తీసుకొని బలంగా ప్రిపేర్ అవడానికి ప్రయత్నం చేయండి. అది ఖచ్చితంగా మీకు అంబిషన్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది ఫుల్ కోర్స్. మొన్నటిదాకా ఇది టెస్ట్ సిరీస్ ఆఫర్ కూడా పెట్టాం.
మేము ప్రతిసారి ఎప్పుడు ఆఫర్ పెడతామా అని చూస్తూ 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 మళ్ళీ అడుగుతూ ఉంటారు. 1499 రూపీస్ ఉన్నటువంటి ఈ కోర్స్ యొక్క ఆఫర్ని మీకు స్పెషల్గా మేము తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది రాఖీ పండుగ వరకు ఉంటుంది. రాఖీ పండుగ రోజు మాత్రమే ఈ యొక్క ఆఫర్ ఉంటుంది. అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో పూర్తి కంటెంట్ అనేది ఉంటుంది, విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఓకే, దానికి వాల్యూ ఫర్ మనీ, మీరు కట్టేటువంటి ప్రతి మనీకి దానిలో విలువైనటువంటి వాల్యూస్ ఉంటాయి. ఓకే, మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, మీకు ఎన్ని వేల బిట్లు కావాలి, అన్ని వేల బిట్లు ఇందులో సిద్ధం చేసి ఉంచాను. దీనిలో పూర్తి అప్డేట్ బిట్స్ కూడా ఉంటాయి. 10,000 వరకు ఒక్క బిట్టు కూడా తగ్గకుండా టెక్నికల్లో 10,000 బిట్ల వరకు రాయాల చదవాల, రాయాల చదవాల, రాయాల చదవాలి. ఇది ఎవరైనా తీసుకోవచ్చు. సార్ కొంతమంది అంటారు, సార్ మేము ఈ ఫుల్ కోర్స్ తీసుకోవాలా, టెస్ట్ సిరీస్ తీసుకోవాలా అంటే మాకు ఓన్లీ క్లాసెస్ ఉంటే సరిపోతుంది సార్ అంటే మీకోసం ఓన్లీ క్లాసెస్. ఇది 1499 రూపీస్ ఉంది. ఈ కోర్స్ అనేది 1 ఇయర్ వ్యాలిడిటీతో మీ ముందుకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ సబ్ ఇంజనీర్ కేటగిరీలో మొత్తం ముగ్గురు ఫ్యాకల్టీస్, ఆకాష్ సార్ అండ్ నేను మరియు స్వామి సార్, ముగ్గురు ఫ్యాకల్టీస్ డైలీ లైవ్ ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. మీకు డేట్ టు డేట్ మొత్తము యొక్క సిలబస్ని లైవ్ ముఖంగా అందించడం జరుగుతుంది. జస్ట్ 2999 రూపీస్కే. ఇది సబ్ ఇంజనీర్ వాళ్ళకి ఆపర్చునిటీ. సుమారుగా 10,000 అబోవ్ ప్రాక్టీస్ బిట్స్ని మీకోసం అందించడం జరుగుతుంది. సార్ మాకు జూనియర్ లైన్మెన్ స్టాండర్డ్ ఇస్తారా అంటే మేము జూనియర్ లైన్మెన్కి చెప్పే స్టాండర్డే ఏఈ స్టాండర్డ్. అలాంటిది సబ్ ఇంజనీర్కి JLM standard ఎందుకు ఇస్తాం? 100% ఇవ్వం. దానికి మీరు గుర్తుపెట్టుకోండి, సబ్ ఇంజనీర్కి అప్ టు ఏఈ స్థాయి ప్రిపరేషన్లో ఉంటేనే సర్క్యూట్స్ కావచ్చు, డిజిటల్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు, పవర్ ఎలక్ట్రానిక్స్ కావచ్చు, ఈ పూర్తిగా మీరు ఒక కంటెంట్ని బాగా స్ట్రాంగ్గా మీరు ప్రిపేర్ అయినప్పుడే ఇప్పుడు రాబోయేటువంటి ఈ వందల సంఖ్యల ఉద్యోగాలలో సబ్ ఇంజనీర్ స్థాయిలో ఉద్యోగం సాధించవచ్చు. JLM స్థాయిలో ఉద్యోగం సాధించాలంటే ఆ స్టాండర్డ్ అనేది JLM అభ్యర్థులు దాదాపుగా 4000 వరకు పోస్టులు ఉన్నాయి. ఈ 4000 పోస్టుల్లో మన పోస్ట్ అంటూ మనం డిసైడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసి తీరాలి. ఓకే, అందరికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జూనియర్ లైన్మెన్ సంబంధించి మరియు సబ్ ఇంజనీర్ సంబంధించి పూర్తి అప్డేట్ యొక్క ఇన్ఫర్మేషన్ ఇది పూర్తిగా INSPIRE INDIA ACADEMY మీకోసం ఇచ్చేటువంటి extraordinary classes and test series. Next మనం కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ బిట్లు చూద్దాం. జీనార్ డయోడ్ కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు చూద్దాం.
టెస్ట్ సిరీస్లో మనం ఏ స్థాయిలో ప్రిపరేషన్ అవుతే ఏ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు వస్తాయనే విషయాన్ని మీరు చెక్ చేసుకోండి. ఆ స్థాయిలో చదివినప్పుడే దానికి వాల్యూ. దాంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. If doping level in a crystal diode is increased, crystal డయోడ్లో doping కనుక పెరిగితే, డోపింగ్ యొక్క లెవెల్ కనుక పెరిగితే, డోపింగ్ యొక్క లెవెల్ కనుక పెరిగితే the width of the depletion layer, దాని యొక్క విడ్త్, డిప్లెక్షన్ విడ్త్ లేయర్ ఏమవుతుందంటే డిక్రీజెస్, తగ్గుతుంది. దీనికి ఆల్రెడీ మనకు ఉంటుంది. రివర్స్ బయాస్ సిస్టంలో ఎలా ఉంటుంది, ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో ఎలా ఉంటుంది అనే విషయం చూద్దాం. ఏదైతే మనం చూసేటువంటి ఈ డిప్లెక్షన్ లేయర్ ఏదైతే ఉందో, ఈ డిప్లెక్షన్ యొక్క లేయర్ అనేది on the root of inverse of doping, అంటే దాని యొక్క డోపింగ్ యొక్క స్థాయికి వర్గమూలానికి అది విలోమానుపాతంలో ఉంటుంది. ఈ పాయింట్ మనం గ్రహిస్తే మనకు వచ్చేస్తుంది. అది డిప్లెక్షన్ విడ్త్కి సంబంధించిన అంశం. ఈ డిప్లెక్షన్ విడ్త్లో మనకి దీనికి మరియు డోపింగ్ యొక్క లెవెల్కి మనకి ఎలా ఉంటుంది, విలోమానుపాతం ఉంది. అంటే డోపింగ్ యొక్క స్థాయి పెరిగింది అంటే క్షీణత పొర యొక్క స్థాయి అనేది తగ్గుతుంది. డోపింగ్ యొక్క స్థాయి తగ్గింది అంటే width of the depletion layer అనేది ఇంక్రీజ్, పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మనల్ని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. The next question, a Zener diode has అన్నాడు. జీనార్ డయోడ్ అనేది ఏ రకమైనటువంటి డయోడ్ అని అడిగాడు అనుకోండి. జీనార్ డయోడ్ అంటే ఏంటి? జీనార్ డయోడ్ అనేది ఒక PN junction diode. PN junction diode. ఈ జీనార్ డయోడ్ అయినటువంటి పిఎన్ జంక్షన్ డయోడ్ యొక్క సింబల్ చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇది కేవలం 1 పిఎన్ జంక్షన్ డయోడ్గా మనం ఉపయోగిస్తాం. ఈ డయోడ్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మనం ఎలా వాడవలసి ఉంటుందంటే రివర్స్ బయాస్ సిస్టంలో వాడాలి. 6 వోల్ట్స్ కనుక బిలో అవసరాల కోసము జీనార్ డయోడ్ని ఉపయోగిస్తే అవాంచ్ డయోడ్ అనే దాన్ని మనం ఎంత ఉపయోగించవచ్చండి అంటే 6 వోల్ట్స్ ఎబో పరిస్థితుల్లో ఉపయోగించవచ్చు. చూడ్డానికి అది కూడా జీనార్ డయోడ్ లాగానే ఉంటుంది. ఇదా డయోడ్ యొక్క సింబల్ ఉంటుంది. ఒక మిత్రుడు అడుగుతూ ఉంటాడు, సార్ దీనికి దానికి ఏంటంటే దీని యొక్క ఆపోజిట్ డైరెక్షన్ చూసుకుంటే సరిపోతుంది.
ఇంకో విషయం ఏంటి, డయోడ్స్లో సార్ ఈ స్థాయిలో క్వశ్చన్స్ అడుగుతాడా, మేము ఐటీఐలో మేము చదవలేదు సార్ అంటే ఐటీఐలో చదవడానికి ఎవరికి సంబంధం అవసరం లేదు. మిమ్మల్ని స్థాయికి మించిన క్వశ్చన్సే అడుగుతాడు. మీరు కూడా చదివేటప్పుడు స్థాయికి మించే చదవాలి తప్పితే స్థాయిని తగ్గించుకొని చదవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయత్నం చేయకూడదు. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడే మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది, మీరు ఫిట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇందులో అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి? Zener diode has a 1 PN junction diode. 1 PN junction diode. ఆన్సర్లు కానీ ఏమిటి? 3 PN and 2 PN. కేవలం ఆన్సర్ ఏంటి? PN junction diode. Zener diode. Next question చూడండి. Zener diode is used as. Zener డయోడ్ని దేనికోసం ఉపయోగిస్తారు? జీనార్ డయోడ్ని వోల్టేజ్ రెగ్యులేటర్స్గా ఉపయోగిస్తారు. వోల్టేజ్ని కంట్రోల్ చేసేటువంటి సాధనాలని వోల్టేజ్ రెగ్యులేటర్స్ అంటారు. ఈ వోల్టేజ్ రెగ్యులేటర్స్లో జీనార్ డయోడ్ని ఉపయోగిస్తారు. అటువంటి వోల్టేజ్ని కంట్రోల్ చేసే స్థాయిలో Zener diode Zener breakdown వోల్టేజ్ని అది నియంత్రిస్తూ ఉంటుంది. అది 6 వోల్ట్స్ బిలోగా ఉంటుంది. ఇది జీనార్ డయోడ్కు సంబంధించిన అంశం. దీంతో పాటుగా రెక్టిఫైయర్ అంటే ఏంటి? ఒక ఏసీ పవర్ని డీసీగా మార్చేటువంటి సామర్థ్యాన్ని రెక్టిఫైయర్ అని పిలుస్తారు. ఏసీని డీసీగా మార్చాలంటే రెక్టిఫైయర్లు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఎన్ని రకాలుగా ఉంటాయి? ఇవి లాస్ట్ క్లాస్లో మీకు డిస్కస్ చేశాను. ఒకటి హాఫ్ వేవ్ రెక్టిఫైయర్లు అని, రెండవది ఫుల్ వేవ్ రెక్టిఫైయర్స్ అని మనం చదువుతాం. హాఫ్ వేవ్ రెక్టిఫైయర్లో 1 డయోడ్ని ఉపయోగిస్తే ఫుల్ వేవ్ రెక్టిఫైయర్లో మళ్ళీ రెండు డయోడ్లు ఉంటాయి. ఇందులో ఒకటి సెంటర్ ట్యాప్డ్ డయోడ్స్ అని, లేదా సెంటర్ ట్యాప్డ్ రెక్టిఫైయర్స్గా లేదా ఫుల్ వేవ్ రెక్టిఫైయర్స్గా పిలుస్తారు. రెండవ డయోడ్ని మనం ఏమంటామండి? బ్రిడ్జ్ రెక్టిఫైయర్గా పిలుస్తారు. ఈ సెంటర్ ట్యాప్డ్లో డయోడ్స్ యొక్క సంఖ్య 2గా ఉంటే బ్రిడ్జి రెక్టిఫైయర్లో డయోడ్స్ యొక్క సంఖ్య 4గా ఉంటుంది. ఈ విధంగా రెక్టిఫికేషన్ యొక్క సామర్థ్యం దేనిలో ఎక్కువ అని అడుగుతూ ఉంటాడు. Bridge rectifier and full wave రెక్టిఫైయర్లో ఎక్కువ, సుమారుగా 81.6%లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది జీనార్ డయోడ్కి సంబంధించినటువంటి అంశం అయితే కాదు. జీనార్ డయోడ్ అనేది ఏ జంక్షన్ అండి? ఇది 1 PN junction diode. 1 PN junction డయోడ్గా పిలుస్తారు. ఇందులో 1 డయోడ్ కనుక ఉపయోగిస్తే హాఫ్ వేవ్ అని, 2 ఉపయోగిస్తే సెంటర్ ట్యాప్డ్ అని, 4 ఉపయోగిస్తే బ్రిడ్జ్ రెక్టిఫైయర్గా పిలుస్తూ ఉంటారు. నెక్స్ట్ యాంప్లిఫైయర్స్ని మనం వీక్గా ఉన్న సిగ్నల్స్ని స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఉపయోగిస్తారు. ఇందులో యాంప్లిఫైయర్స్లో మనకు ప్రధానమైనటువంటి యాంప్లిఫైయర్స్ బీజేటీ యాంప్లిఫైయర్స్ అంటాం. బీజేటీ యాంప్లిఫైయర్స్లో మనం ఎక్కువగా ఉపయోగించేవి కామన్ ఎమిటర్ యాంప్లిఫికేషన్ ప్రక్రియ కోసం కామన్ ఎమిటర్ యాంప్లిఫైయర్ని ఉపయోగిస్తారు. దాంతోపాటుగా ఫెట్ రకాన్ని చూస్తే ఫెట్ అంటే ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్. ఈ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్ టైప్లో యాంప్లిఫైయర్స్లో విషయానికి వస్తే సిఎస్ యాంప్లిఫైయర్స్ ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిలో గెయిన్ ఆఫ్ పవర్ గెయిన్ యొక్క విలువ ఎక్కువగా ఉంటుంది. ఏ amplifiers? CE and CS amplifiers. వాటితో పాటుగా యాంప్లిఫైయర్స్లో class A and class B లేదా ఏబి అంటాం, క్లాస్ బి అని అండ్ క్లాస్ సి అని ఇలా రాస్తూ ఉంటాం. మనం అడిగేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా పవర్ యాంప్లిఫైయర్స్. అందులో మనకు ఉపయోగించేటువంటి విధానాన్ని బట్టి దేని ఎఫిషియన్సీ ఎక్కువ అని కూడా అడుగుతూ ఉంటాడు యాంప్లిఫైయర్స్లో. ఇలా మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మల్టిపుల్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ని మీకోసం INSPIRE INDIA ACADEMY అందించడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనటువంటి అంశాలు. Next, a doping level in a Zener diode dash that crystal diode అడిగాడు. జీనార్ డయోడ్లోని డోపింగ్ యొక్క స్థాయి క్రిస్టల్ డయోడ్తో పోలిస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు. మోర్ దెన్ చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోండి, క్రిస్టల్ డయోడ్స్ని ఎప్పుడైనా సరే ఎందులో అమర్చాలి అని అంటే ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో అమరుస్తారు. ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో అమరుస్తారు. జీనార్ డయోడ్ని ఎందులో అమరుస్తారండి? రివర్స్ బయాస్ సిస్టంలో ఉపయోగిస్తారు. ఇవి రివర్స్ బయాస్ సిస్టంలో మాత్రమే పనిచేస్తాయి జీనార్ డయోడ్స్. ఇవి ఒకవేళ ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో కనుక వీటిని పెడితే, ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో కనుక వీటిని పెడితే మనకి ఏం కనిపిస్తుందండి అంటే అవి నార్మల్ డయోడ్ లాగా పనిచేస్తాయి, నార్మల్ డయోడ్ లాగా పనిచేస్తాయి. అందుకే మీకు అసలు బయాసింగ్ సిస్టంలో చాలా వరకు మీరు చదువుకోవాల్సిన అంశం ఏంటండి అంటే ఒకటి common emitter and common base యొక్క కన్ఫిగరేషన్స్లో కామన్ ఎమిటర్ అనేది forward bias, forward bias, reverse and reverse, reverse, forward, reverse and ఫార్వర్డ్లో ఉంటే ఈ మోడ్ని యాక్టివ్ మోడ్ అంటాం. అంటే ఎమిటర్ అనేది మనకి ఎలా ఉంది, ఇక్కడ ఫార్వర్డ్ బయాస్లో ఉంది, ఇక్కడ ఏంటంటే ఇది రివర్స్ బయాస్లో ఉంది. దీనిలో విషయానికి వస్తే మనకి ఇది యాక్టివ్ మోడ్ అంటాం. ఇంకొక విషయాన్ని రెండూ కూడా ఫార్వర్డ్లో ఉంటే శాచురేషన్ అంటాం. దీన్ని రెండూ రివర్స్లో ఉంటే దాన్ని కట్ ఆఫ్ అని చదువుతాం. ఒకటి రివర్స్ ఒకటి ఫార్వర్డ్గా ఉంటే ఇన్వర్టెడ్ రీజియన్గా మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక డయోడ్స్కి ఉండాల్సినటువంటి మామూలు కన్ఫిగరేషన్. ఇటువంటివి వేల బిట్లు మీకు ఎక్స్ప్లెనేషన్లో సిద్ధం చేసి ఉంచడం జరిగింది. మీరు ప్రిపరేషన్ని చాలా జాగ్రత్తగా డిజైన్ చేసుకొని చదివితే 100% మీరు అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి.
A Zener diode is always. Zener diode మీద మనకి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు చెప్పడం జరుగుతుంది. జీనార్ డయోడ్స్ అనేది ఎలా ఉంటుంది ఆల్వేస్ అంటే, ఎల్లప్పుడూ ఎలా ఉంటుంది అంటే, ఎప్పుడైనా సరే జీనార్ డయోడ్ని రివర్స్ బయాస్ సిస్టంలో ఉంచాలి. ఇది ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో ఉంచితే నార్మల్ డయోడ్ లాగా పనిచేస్తుంది అని ఇంతకు ముందే మనం నేర్చుకున్నాం. ఐదర్ రివర్స్ are forward, అది కూడా కాదు, ఇది కూడా కాదు, కేవలం ఏంటంటే answer Zener diode is always reverse bias system. Reverse bias system. ఇవన్నీ కూడా మనకి సబ్ ఇంజనీర్ అండ్ జూనియర్ లైన్మెన్కి ఏఈ ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్స్ ఇవి. The next question, a Zener diode utilize dash characteristics for its operation అడిగాడు. ఏ ఆపరేషన్ కోసం ఉపయోగిస్తారు దీన్ని? రివర్స్ బయాస్ సిస్టంలో మాత్రమే ఉపయోగిస్తారు, no forward bias. Sir reverse bias forward bias అంటున్నారు, అసలు ఏంటండి అంటే, సాధారణంగా 90% ఆఫ్ the people minimum knowledge లేకుండా ప్రిపరేషన్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సింపుల్గా ఇదేమో P type and N type. P టైప్లో హోల్ అండ్ ఎన్ టైప్లో ఎలక్ట్రాన్స్ అనేవి మెజారిటీ క్యారియర్స్. పీ టైప్లో మనకి దేనివల్ల వస్తున్నాయి అండి అంటే థర్డ్ గ్రూప్ ఎలిమెంట్స్నితో మనం డోపింగ్ చేయడం ద్వారా అవి ఏర్పడుతున్నాయి. ఎన్ టైప్లో ఫిఫ్త్ గ్రూప్ ఎలిమెంట్స్ ద్వారా వస్తున్నాయి. ఈ పి అంటే పాజిటివ్, పాజిటివ్కి పాజిటివ్ కనుక కనెక్ట్ అయి ఉంటే ఈ బయాస్ సిస్టమ్ని ఫార్వర్డ్ బయాస్ సిస్టమ్ అంటాం. సార్ అలా కాకుండా పాజిటివ్ ఏదైతే ఉందో ఈ పాజిటివ్ నెగిటివ్తోని, నెగిటివ్ పాజిటివ్తోని కనుక ఉంటే దీన్ని రివర్స్ బయాస్ సిస్టమ్ అంటాం. ఇది రివర్స్ బయాస్ సిస్టమ్గా చదువుతాం. దీన్ని ఏమంటామండి? ఫార్వర్డ్ బయాస్ సిస్టమ్గా చదువుతాం. అంతే, అంతకుమించి ఏం గుర్తుంచుకోవద్దు. ఓకే, కాన్సెప్ట్ is concept. ఆ కాన్సెప్ట్ని పట్టుకొని కామన్ ఎమిటర్ కన్ఫిగరేషన్లో, కామన్ బేస్ కన్ఫిగరేషన్లో ఎమిటర్కి బేస్కి మరియు బేస్కి కలెక్టర్కి మధ్య ఉన్నటువంటి జంక్షన్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని డిస్కస్ చేస్తే సరిపోతుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి ఇవి. ఇలా వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకోసం యాప్లో ఉన్నాయి. మరియు మీరు ఆఫ్లైన్కి వచ్చేది ఉంటే మీకు చేపలను కదా రాకినట్టుగా రాకడం జరుగుతుంది. కొన్ని వేల బిట్లు మీ ముందు పెట్టి ప్రతిరోజు రాయడమే ఉంటుంది. ఎవరెవరికైతే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ కావాలనుకుంటున్నారో, ఆఫ్లైన్ కావాలన్నా ఆన్లైన్ కావాలన్నా కూడా డెమోకు రావచ్చు, మీరు వినొచ్చు, ప్రిపరేషన్ స్ట్రాటజీని కంటిన్యూ చేయొచ్చు. Wish you all the best and good luck.